అధికారం ఎవరికి శాశ్వతం కాదని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం సరికాదన్నారు. తెలంగాణ తల్లిని ఆదర్శంగా తీసుకొని ఉద్యమాన్ని నడిపామని, అలాంటిది ఆ తల్లి విగ్రహం లేకుండా చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోబోరని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. నిజాం నవాబ్ పాలన నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో విమోచన దినోత్సవం జరిగిందన్నారు. అలాంటి తెలంగాణలో సమైక్యాంధ్ర పాలన ఆగమైపోయిందని, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నాయకత్వంలో అమరవీరుల త్యాగాలతో తెలంగాణను కొట్లాడి సాధించుకోవడం జరిగిందన్నారు. సాధించుకున్న ఈ తెలంగాణలో నేడు సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేసి పరిపాలిస్తున్నారని, ఎన్నికల హామీలను అమలు చేయకుండా విద్వేష మాటలు చేష్టలతో ప్రజల దృష్టి మరల్చేలా ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణ పదం అనేది వచ్చిందంటే ఆ పుణ్యం ఇవాళ కేసీఆర్ గారిది. ఎవరు ఏదన్నా ఈరోజు ఇవాళ ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇవాళ సీట్ల కూర్చుండంటే మరి అది కేసీఆర్ పెట్టిన భిక్ష. తెలంగాణనే రాకపోతే ఇవాళ తెలంగాణకు ముఖ్యమంత్రి మరి ఈరోజు రేవంత్ రెడ్డి అయ్యేదా? ఒక్కసారి ఆలోచించాలి. మరి మీరు అంటున్నారు కదా, కాంగ్రెస్లో గతంలో కాంగ్రెస్లో గాంధీలు ఉన్నారు తప్ప మరి ఇప్పటి కాంగ్రెస్లో గాడ్గేలే ఉన్నారు తప్ప గాంధీలు లేరు. ఇవాళ ఏమంటుండు రేవంత్ రెడ్డి, ఫామ్ హౌజ్లల్లో కానీ టీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యాలయాల జిల్లెడ్ చెట్లు మొలుస్తాయట. ఇవాళ జిల్లెడ్ చెట్లు మొలిసేది, జిల్లెడ్ చెట్లు ఇత్తనాలు పోసేది ఇవాళ గాంధీ భవన్ల. త్వరలోనే గాంధీ భవన్ల మరి గడ్డి మొలుస్తుందో జిల్లెడ్ చెట్లు మొలుస్తాయో అది మీరు చూసుకోవాలి.